సిఏఏ అంటే సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్. ఈ సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ అనేటువంటిది రెండు రెండు వేల పంతొమ్మిదిలో బిల్లు పెట్టడం జరిగింది. బిల్లు పాస్ అవ్వడం కూడా జరిగింది. అలాగే ప్రెసిడెంట్ యాసెంట్ కూడా ఉన్నది. ప్రెసిడెంట్ యాసెంట్ కూడా ఉండడం ఇవ్వడం వలన, అంటే రాష్ట్రపతి యాసెంట్ ఇవ్వడం వలన అది చట్టంగా తయారైంది. అయితే ఇప్పుడు అమెండ్మెంట్ ఎందుకు చేయవలసి వచ్చింది? ఈ అమెండ్మెంట్ చేయడం వలన ఈ సిటిజన్షిప్ యాక్ట్, అది యాక్చువల్గా సిటిజన్షిప్ యాక్ట్ అనేటువంటిది, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ అనేటువంటిది ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో చేయడం జరిగింది బీజేపీ గవర్నమెంట్. అయితే ఇప్పుడు దీనివలన ఎలాంటి నష్టాలు ఉండొచ్చు, లేకపోతే అపోహలు ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఇది అసలు ఇప్పుడు ఈ అమెండ్మెంట్ చేయడానికి కారణాలు ఏమిటి, ఈ దీనిలో వెనకాల ఏమైనా రాజకీయ కోణం ఉందా, లేకపోతే పోలరైజేషన్ ఆఫ్ ఓట్స్ ఉందా, ఇలాంటివి రకరకాల ఆలోచనలు ఉన్నాయి. అలాగే ప్రజలు కూడా రకరకాలుగా వాటి గురించి సందేహాలు కూడా ప్రజలకు కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు దీని గురించి మనం మాట్లాడుకునేది ఏంటంటే, ఈ అమెండ్మెంట్ యాక్ట్ అనేటువంటిది, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ అనేటువంటిది ముఖ్యంగా ఉపయోగాలు ఎలాగైతే ఉన్నాయో వాటికంటే కూడా క్రిటిసిజం ఎక్కువ ఉందండి. అంటే అందరూ కూడా ఈ చట్టాన్ని ఒక చాలామంది ప్రజలకి భయభ్రాంతులకు గురి చేస్తుంది, అలాగే రకరకాల సందేహాలకు గురి చేస్తుంది. అంటే దీని మీద క్రిటిసిజం ఎక్కువ అవడానికి కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. అయితే ఇందులో అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే, ఇప్పుడు ఇది అంతర్జాతీయ స్థాయిలో ఒక బాగా డిబేట్ సబ్జెక్ట్ అయిపోయిందండి. అంతర్జాతీయ స్థాయిలో డిబేట్ సబ్జెక్ట్ అయ్యింది అని చెప్పడానికి దీని మీద ఫోర్బ్స్ లాంటి పెద్ద పెద్ద సంస్థలు కూడా దీని గురించి స్టడీ చేసి వాళ్ళ తరపున కొన్ని ఇవి ఇచ్చారు. కొంత సబ్జెక్ట్ వాళ్ళు కూడా రిలీజ్ చేయడం జరిగింది. అలాగే దీని మీద ఇంకొక విషయం ఏంటంటే, యుఎస్ కమిషన్ ఒకటి, U S commission for inter on international religious freedom అనేటువంటిది యుఎస్ అంటే యుఎన్ఓ కూడా ఒక ఫ్యాక్ట్ షీట్ని రిలీజ్ చేయడం జరిగిందండి. ఈ ఫ్యాక్ట్ షీట్లోని కూడా కొంత క్రిటిసిజం ఉన్నది. సో ఇవంటే అంటే ఇది ఎందుకు చెప్తున్నామంటే, అంతర్జాతీయ స్థాయి నుంచి భారతదేశం అంటే మన దేశం లోపల కూడా, మన దేశంలో అంటే మన సిటిజన్స్ మధ్యలో కూడా రకరకాలైనటువంటి క్రిటిసిజం గురవడానికి ఒక ముఖ్యమైన కారణం ఒకటే ఒకటి, రిలీజియస్ ఫ్రీడమ్ లేదా సెక్యులరిజం. భారతదేశంలో ఉన్నటువంటి సెక్యులరిజం అనేటువంటి దానికి కాన్స్టిట్యూషన్లో ఏదైతే పొందుపరిచిందో అది దెబ్బతింటుంది అనేటువంటిది ముఖ్యమైన ఉద్దేశం. అయితే అసలు ఈ రిలీజియన్ అనేటువంటి మాట ఎందుకు వచ్చింది, ఇందులో అమెండ్మెంట్ ఎందుకు ఏమి ఏ ఏ విషయమే చేశారు అని అంటే, నిజానికి హిందువులు ఎవరైతే ఉన్నారో లేదా ముఖ్యంగా మూడు దేశాల నుంచి, అంటే ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, పాకిస్తాన్, ఈ మూడు దేశాల నుంచి రిఫ్యూజీస్ స్టేటస్లోని, అంటే శరణార్థుల రూపంలోని ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఈ చట్టం ద్వారా చాలా సులభ పద్ధతిలోనే, అంటే మరీ డాక్యుమెంట్స్, వాళ్ళ పుట్టుక, రకరకాల వివరాలు అవసరం లేకుండా సులభ పద్ధతిలో వాళ్ళందరినీ కూడా సిటిజన్షిప్ ఇచ్చి వాళ్ళని మన భారతీయులుగా గుర్తించడానికి ఉద్దేశం. అయితే ఇక్కడే ప్రాబ్లం స్టార్ట్ అయింది. వాళ్ళు ఏమన్నారు, నాన్ ముస్లిమ్స్ అని ఒక కండిషన్ పెట్టారు. అంటే ముస్లిమ్స్ అందరూ ఏమవుతారు, ఖచ్చితంగా ఇల్లీగల్ మైగ్రెంట్స్ అవుతారు. సో ముస్లిమ్స్ ఎప్పుడైతే ఇల్లీగల్ మైగ్రెంట్స్ కింద వాళ్ళని డిక్లేర్ చేయబడతారో ఆటోమేటిక్గా వాళ్ళని దేశంలోంచి బయటికి పంపించడం అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. అది ఈరోజు జరగకపోయినా ఏ రోజైనా జరిగే జరిగే అవకాశం ఉన్నది. అందువలన ఏంటంటే ఖచ్చితంగా ఇది మతపరమైనటువంటి డివిజన్ చేయకూడదు అనేటువంటిది ఉద్దేశం. అందరూ ఈరోజు భారతదేశంలోని దీని మీద చాలా గొడవలు అయ్యాయి. ముఖ్యంగా చాలా ఘోరాతి ఘోరంగా పోలీసులు కూడా ఈ ఉద్యమాన్ని అణగదొక్కడానికి ప్రయత్నం చేశారు. సో ఇన్ని గొడవలు అవడానికి ముఖ్యంగా ఈ మతపరమైనటువంటి విధ్వంసాలు కూడా జరిగాయి. ఈ వీటి ఈ విద్వేషాలకి విధ్వంసాలకి కారణం ఏంటంటే ఏదైతే హి ముస్లిమ్స్ అనేటువంటి, అంటే నాన్ ముస్లిమ్స్ని మాత్రమే రిఫ్యూజీస్ కింద యాక్సెప్ట్ చేస్తారు ఈ చట్టం కింద. అది ఈ మూడు దేశాల నుంచి రిఫ్యూజీస్ కింద, అంటే శరణార్థుల కింద వచ్చిన వాళ్ళని, ఇప్పుడు మన భారతదేశంలో ఉన్న వాళ్ళని, వాళ్ళు ముస్లిమ్స్ కాకపోయినట్లయితే మాత్రమే వాళ్ళకి సిటిజన్షిప్ ఇవ్వబడుతుంది. అంటే మరి ముస్లిమ్స్ ఏమవుతారండి? ముస్లిమ్స్ అందరూ ఇల్లీగల్ మైగ్రెంట్స్ అవుతారు. సో ఈ కారణంగా ఈ చట్టాన్ని యుఎస్ కమిషన్ కూడా తప్పుపట్టడం జరిగింది. అలాగే ఈ భారతదేశంలో కూడా చాలామంది ఈ చట్టాన్ని వ్యతిరేకించడానికి వ్యతిరేకించడానికి కూడా ఇదే కారణం. సో అందువలన ఈరోజు సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ అనేటువంటి దాంట్లోని ఎంతమందికి ఓ ముప్పై వేల మందికి ఎంతమందికో తక్షణమే సిటిజన్షిప్ వస్తుందని చెప్తున్నారు. అయితే ఇది ఒక కోణం. కానీ ఇంకొక కోణంలో చెప్తుంది ఏంటంటే ఈ భారతీయ జనతా పార్టీ ఏదైతే ఈ చట్టాన్ని ఈ తయారు చేశారో, ఈ మిగతా భారతీయ జనతా పార్టీ ఇతర అంటే కానిటువంటి రాజకీయ నాయకులు కానీ, లేకపోతే పొలిటికల్ పార్టీస్ కానీ, లేకపోతే ఇతరత్ర సంఘాలు కానీ, వాళ్ళందరూ కూడా తప్పుపడుతున్నది ఏంటంటే ఇది కేవలం ముస్లిమ్స్ ఓట్లు ఎలాగో అలాగా తగ్గించుకోవడానికి, అలాగే ఎక్కడైతే ముస్లిం ఓట్లు ఎక్కువ ఉండి భారతీయ జనతా పార్టీ ఓటమి గురవుతుందని అని అనుకుంటున్నారో అలాంటి దగ్గర ఓటమికి గురవ్వకుండా ఉండడానికి ఈ చట్టాన్ని తయారు చేశారని కూడా ఒక వాదన ఉంది. ఈరోజు ఇమీడియట్గా అంటే ఇప్పుడు ఎలక్షన్స్ ముందు దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి కారణం కూడా ఈ ఓట్ల కోసమే అని చెప్పి క్రిటిసైజ్ చేయడానికి కూడా ఒక కారణం ఉంది. ఏదేమైనప్పటికీ ఈ మొత్తం సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ అనేటువంటిది చట్టం రూపంలోని అమెండ్మెంట్ జరగడం అయితే మంచిగా అయినప్పటికీ కూడా ఈ రిలీజియన్ ఆస్పెక్ట్కి వచ్చేసరికి నాన్ ముస్లిమ్స్ అనేటువంటి ఒక కండిషన్ వల్ల ఈ చట్టం కొంచెం భారతదేశంలోని అమలు జరగడానికి, చట్టం చేసినప్పటికీ కూడా అమలు జరపడానికి ఇబ్బందులు ఉండొచ్చు. ఇక ఓట్లు అనేటువంటిది అవి దీని మీద అంటే ఇప్పటికిప్పుడు ఈ చట్టాన్ని అమలు జరపడం అనేటువంటిది ఎలక్షన్స్ ముందు ఈ ఓట్లు పోలరైజేషన్ అనేటువంటివన్నీ కూడా రకరకాల సర్వేలు చెప్తున్నాయి. వాటి మీద ఎవరు కూడా ఖచ్చితంగా ఇదే కారణమని మనం చెప్పలేం. అందువల్ల ఓవరాల్గా చెప్పేది ఏంటంటే చట్టం మంచిదే కానీ ఆ రిలీజియస్ ఆస్పెక్ట్ అనేటువంటిది కొంచెం జాగ్రత్తగా డీల్ చేస్తే మంచి జరిగి ఉండేది. ఇప్పటికైనా సరే దాన్ని మరోసారి అమెండ్మెంట్ చేసినట్లయితే మంచిదని ప్రజలు భావిస్తున్నారు. ఇది కాకుండా ఇంకొక మేజర్ ప్రాబ్లం అదేంటంటే నేషనల్ రిజిస్టర్ ఆఫ్ సిటిజన్షిప్ అని చెప్పి అదొక రిజిస్టర్ ఇది వరకు నైన్టీన్ ఫిఫ్టీ వన్ ఇప్పుడు అది ఒక రిజిస్టర్ ఒకటి తయారు చేసి అది ఒక రిజిస్టర్ ఉండేది. అలాగే ఇప్పుడు మళ్ళీ ఆ రిజిస్టర్ని మళ్ళీ ఇంట్రడ్యూస్ చేసి దాంట్లో ఈ సిటిజన్స్ అందరినీ కూడా అంటే సిటిజన్షిప్ ఎవరికి ఉంది ఎవరికి లేదు అనేటువంటి దాన్ని దానికి ఒక ప్రాసెస్ ఉంది. ఆ ప్రాసెస్ ద్వారా ఆ రిజిస్టర్ మళ్ళీ ఓపెన్ చేయాలి, ఆ రిజిస్టర్ని అప్డేట్ చేయాలి అనేటువంటిది కూడా ప్రారంభించారు. దాని విషయంలో కూడా ఎలా దాన్ని అప్డేట్ చేస్తారు, ఎవరిని సిటిజన్స్గా గుర్తిస్తారు అనేటువంటిది ఈరోజు అది చాలా కష్టమైన పని. అందువల్ల ఏంటంటే దానివల్ల ఎవరైనా ఇబ్బందులకు గురవుతారేమోననేటువంటి భయం కూడా చాలామంది ప్రజలకు ఉంది. అయితే ఇప్పుడు ఈ ఈ రిజిస్టర్లోకి ఎంటర్ చేసేటప్పుడు సపోజ్ భారతదేశంలో రిఫ్యూజీగా వచ్చిన తర్వాత పుట్ పిల్లలు పుట్టొచ్చు, అప్పుడు వాళ్ళు ఎలా నిరూపించుకుంటారు అనేటువంటి దానికి ఇబ్బంది ఉంటుంది గ్యారంటీగా. అలాగే ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి ఆ రిజిస్టర్ను కూడా ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. అయితే దాని వలన ఎలాంటి నష్టాలు ఉంటాయి అనేటువంటి దానికి అనేటువంటిది అపోహలు తొలగించడంతో పాటు దాని గురించి అంటే ఆ రిజిస్టర్ గురించి పూర్తి స్థాయి వివరాలు తెలియజేస్తూ అవగాహన కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. అలాంటి అవగాహన కల్పించినట్లయితే అప్పుడు ప్రజలు దీనికి సహకరించాలా లేకపోతే నిజంగా ఏమైనా వాళ్ళకి కష్టాలు ఎదురవుతాయా అనేటువంటిది, నష్టపోతారా అనేటువంటిది నిర్ణయం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెండు విషయాల్లోని ప్రభుత్వం పూర్తి స్థాయిలో అవగాహన ఏర్పరిచి అలాగే ఈ మత మత పరంగా వాళ్ళని సెగ్రిగేట్ చేయకుండా ఉన్నట్లయితే అవకాశం ఉంటుంది అనేది ఒకటి. రెండు, ఇంకో భయం కూడా ప్రజలకు ఉందండి, ఇన్ ఎన్ఫ్రాంచైజ్మెంట్. అంటే ఏంటంటే ఎవరికైనా సరే ఒక ఓటు కానీ లేకపోతే కొన్ని హక్కులు కానీ కోల్పోయే అవకాశం ఉందేమో ఈ చట్టం వలన. అంటే వాళ్ళని సిటిజన్ సిటిజన్గా గుర్తించకపోతే అప్పుడు శరణార్థులుగా మాత్రమే ఉండిపోతే లేకపోతే ఇల్లీగల్ మైగ్రెంట్స్గా ఉండిపోతే వాళ్ళ తాలూకా ఓట్లు కానీ వాళ్ళ తాలూకా ఓటు పోయిందంటే ఆటోమేటిక్గా కొన్ని రకాల హక్కులు కూడా పోతాయి. ఇలా రకరకాల హక్కులు కూడా కోల్పోతారు. ఆస్తి హక్కు అవ్వచ్చు, ఇంకా చాలా రకాల హక్కులు ఉంటాయి కుటుంబపరమైనవి, అలాగే కోర్టులకు వెళ్ళడానికి కానీ ఇలాగా చాలా హక్కులు కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటి విషయంలోనూ కూడా మంచి అవగాహన కలిగించాల్సిన అవసరం ఉంది. అవసరమైతే దాంట్లో మళ్ళీ మార్పులు చేయాల్సిన పరిస్థితి కూడా ఉండొచ్చని తెలియజేస్తున్నానండి.
సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ వలన ముఖ్యంగా ఎఫెక్ట్ అయ్యేది ఒక వర్గం ప్రజలేనండి. ఇది ఎవరి కోసం తయారు చేయబడింది, ఈ అమెండ్మెంట్ ఎవరి కోసం చేయబడింది అని అంటే, ఎవరైనా సరే సిటిజన్షిప్ లేకుండా భారతదేశంలో ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ సిటిజన్షిప్ పొందినట్లయితే వాళ్ళకి పూర్తి స్థాయి హక్కులు వస్తాయి, వాళ్ళు భారతీయులుగా వాళ్ళు జీవించవచ్చు అనేటువంటిది ఉద్దేశం. కానీ అలా చేసేటప్పుడు దాని గురించి ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేసింది ఏంటంటే, అలా నిర్ణయించేటప్పుడు అది అందరికీ ప్ర వర్తించకుండా కేవలం ఎవరైతే నాన్ ముస్లిమ్స్ ఉంటారో వాళ్ళకి మాత్రమే ఇది సంబంధించిన చట్టం. ఇది రిఫ్యూజీస్ అంటే ఎవరు? శరణార్థులు. ఎవరైతే శరణార్థులు ఉంటారో వాళ్ళకి ఇది ఈ చట్టం ఉపయోగపడుతుంది. శరణార్థులు అంటే ఎవరు? ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వాళ్ళని? మూడు దేశాలు, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్. ఈ మూడు దేశాల నుంచి వచ్చిన వాళ్ళకి ఇది వర్తిస్తుందని చెప్తున్నారు. ఎప్పుడైతే ఈ నాన్ ముస్లిమ్స్కి మాత్రమే దీన్ని రిఫ్యూజీస్ కింద వాళ్ళని యాక్సెప్ట్ చేసి వాళ్ళకి సిటిజన్షిప్ ఇస్తామన్నారో, మరి ముస్లిమ్స్ అందరూ ఇల్లీగల్ మైగ్రెంట్స్ అయిపోతారు. ఇల్లీగల్ మైగ్రెంట్స్ అంటే వాళ్ళని ఈ దేశం నుంచి తరిమివలసి వస్తుంది. మరి అటప్పుడు కొన్ని వేల మందో లేదో లక్షల మందో ఈ దేశం నుంచి బయటికి పంపించవలసి వస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే, ఒకసారి ఇలాగే రిలీజియన్ బే బేస్ చేసుకొని, అంటే మతపరంగా మాత్రమే భారతదేశం ముక్కలైందని వాదనలు కూడా ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు ఆ రకంగా మరోసారి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇలాంటిది జరిగితే దీని వలన మతపరమైనటువంటి వివక్ష ఏర్పడుతుంది అనేది అనేటువంటిది వాదన అండి. అదండి, చట్టం అయిపోయింది, ఆల్రెడీ అమెండ్మెంట్ కూడా అయిపోయింది. ఎందుకంటే రాష్ట్రపతి అసెంట్ వచ్చింది కాబట్టి చట్టం అయిపోయింది. కాబట్టి ఇప్పుడు ఈ చట్టం ఎప్పటి నుంచి అమలు జరపాలి, ఎలాగ అమలు జరపాలి అనేటువంటిది జాప్యం జరిగింది. ఇప్పుడు చేస్తామంటున్నారు. అయితే దీన్నే తప్పుపడుతుంది ఏంటంటే, ఇప్పుడు ఎలక్షన్స్ ముందు ఇది ఎందుకు చేస్తున్నారు అనేటువంటిది. ఎందుకంటే దీని మీద ఖచ్చితంగా ఈ రోజుల్లో ఒక సర్వే అనేటువంటిది మనం బేస్ అవ్వలేమండి. అందువల్ల మనం చెప్పగలిగేది ఏంటంటే ఒకటే, ఈ చట్టం ఈ సమయంలో ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఎంతవరకు ఉన్నది అని అంటే, ఒకళ్ళేమంటారు ఓట్ల కోసం అంటారు, ఇంకొకరు ఏమంటారు ఓట్లు పోతాయి అంటారు. సో ఏదేమైనప్పటికీ ఓట్లు అనేటువంటి విషయం రాజకీయానికి సంబంధించింది, రాజకీయ పార్టీలకు సంబంధించింది. ఎందుకంటే దాంట్లో ప్రజలు ఎంత మాత్రము భాగస్వాములు అవ్వరు. కానీ మతపరమైనటువంటి విద్వేషాలు ఏర్పడే అవకాశం మాత్రం ఉన్నది. లేదా వీటి కోసం వాళ్ళు ఏమైనా తప్పుడు ప్రయత్నాలు చేసి కాగితాలు సృష్టించుకొని రకరకాల నేరాలు కూడా వచ్చే ఇచ్చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా మరి అంతర్జాతీయ స్థాయిలో కూడా మనం సెక్యులర్ కంట్రీగా మనం ఉన్నప్పుడు మన మనకి సోవరానిటీ అయితే ఉంటుంది, కానీ మనం సెక్యులర్ అని ఒప్పుకున్నాం. అంటే సోవరానిటీ అంటే ఏంటండి, ఇతర ప్రపంచ ఇతర ప్రపంచంలో ఇతర దేశాలతోని మనం ఇండిపెండెంట్గా మన సార్వభౌమత్వాన్ని మనం నిరూపించుకుంటాం. అంతేగాని విదిన్ the country ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ సమాన హక్కులు ఉండాల్సిన బాధ్యత ఉంది. మనం సెక్యులర్ అన్నప్పుడు ప్రత్యేకంగా ఒక మతానికి సంబంధించిన వాళ్ళని మాత్రం రిఫ్యూజీస్గా తీసుకోము అనేటువంటిది ఇప్పుడు ఖచ్చితంగా వివక్షకు దారితీస్తుంది. సో ఇప్పుడు దీని మీద ఎందుకు ఇలా చేస్తున్నారు అనేటువంటిది కారణాలు ఒక్కొక్కరి అనాలిసిస్ ఒక్కొక్కలాగా ఉంటుంది. బట్ ఏదైనప్పటికీ కూడా ఈ సమయంలో ఎలక్షన్స్ ముందు ఎప్పటికిప్పుడు దీనిని అమలు జరపడం ఖచ్చితంగా ఓటింగ్కి కానీ లేకపోతే మతపరమైనటువంటి వివక్షకు కానీ దారితీసి ఇది ఎలక్షన్స్ మీద ప్రభావం పడే అవకాశం మాత్రం ఖచ్చితంగా ఉన్నదండి.